విజయనగరం జిల్లా చీపురుపల్లి టీడీపీలో ఇంకా కన్ఫ్యూజన్ నెలకొంది. టీడీపీ సీనియర్ నేత కళా వెంకట్రావుకు టికెట్ ఇచ్చింది అధిష్టానం. తొలి నుంచి టికెట్ ఆశించిన నాగార్జునని పక్కన పెట్టడంతో ఆయన అలకబూనారు. నియోజకవర్గంలో క్యాడర్ తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ నిరసనలు తెలిపారు. ఐదేళ్లుగా పార్టీ బలోపేతానికి పాటుపడ్డ తమని కాదని పక్క జిల్లా నేతలను తీసుకురావడంపై కార్యకర్తలు సైతం ఆందోళన చేపట్టారు. దీంతో అధిష్టానం కళా వెంకట్రావు, నాగార్జునలను పిలిచి మాట్లాడింది. ఇదంతా జరిగి నాలుగు రోజులు కావస్తున్నా ఇంకా కళా తన ప్రచారాన్ని ప్రారంభించలేదు. నాగార్జున స్వయానా తమ్ముడు కొడుకు కావడంతో ఆయన భవిష్యత్ పైన ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం. మార్పులు చేర్పులు చోటు చేసుకుంటే తిరిగి నాగార్జునకి నియోజకవర్గం అప్పగిస్తారా అన్న చర్చ కూడా జరుగుతోంది. దీంతో ఇక్కడ టీడీపీలో గందరగోళం నెలకొంది. పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము, మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
నామినేషన్లకు ఇంకా పది రోజులే సమయం ఉంది. అయితే విజయనగరం జిల్లా చీపురుపల్లిలో ఇంకా కన్ఫ్యూజన్ కొనసాగుతుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కళా వెంకట్రావును అధికార అధిష్టానం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన వారం రోజులు అవుతున్నప్పుడు కూడా ఇంకా కార్యకర్తలతో సమావేశాలు, అలాగే తన స్వయాన తమ్ముడు కొడుకు నాగార్జున ఇక్కడ టికెట్ ఆశించారు, ఆయనతో కూడా సంప్రదింపులు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇద్దరిని కూడా అధిష్టానం పూర్తిగా పిలిచి బుజ్జగించే కార్యక్రమం చేసింది. ఈ నేపథ్యంలో చివరికి ఒక కొలిక్కి వచ్చినట్లు తెలుస్తుంది. అయినప్పుడు కూడా ఇంకా తన ప్రచారాన్ని కళా వెంకట్రావు మొదలు పెట్టలేదు. కేవలం కార్యకర్తల సమావేశాలతోనే కొనసాగుతూ వస్తున్నారు. ప్రస్తుతానికి అక్కడ చీపురుపల్లి నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే అక్కడ బొత్స సత్యనారాయణ బలమైన నాయకుడు అక్కడ పోటీ చేస్తూ వైసీపీ నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో అందుకు ధీటైన నాయకుడిని అక్కడ పెట్టాలని తెలుగుదేశం పార్టీ తొలి నుంచి కూడా ఆలోచన చేసింది. ఈ నేపథ్యంలో విజయ విశాఖపట్నం నుంచి గంటా శ్రీనివాసరావును బొత్స పైన పోటీకి దింపాలని ప్రయత్నించింది. అయితే కొన్ని అనివార్య కారణాల వలన లేకపోతే కొన్ని ఈక్వేషన్స్ వలన భీమిలికి గంటా శ్రీనివాసరావును పంపించడం జరిగింది. అయితే అందుకు మరొక నాయకుడిగా చూసుకున్నట్లయితే ఎచ్చెర్ల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న కళా వెంకట్రావును తీసుకొచ్చి చీపురుపల్లికి పోటీకి బరిలోకి దింపింది. ఈ నేపథ్యంలో బొత్సకి ధీటైన నాయకుడు, ఇద్దరు సీనియర్ నాయకులు కావడంతోనే ఇక్కడ పోటీ కూడా బలంగా ఉంటుందనేది, పోటీ కూడా నువ్వనేనా అన్నట్టు ఉంటుందనేది వాళ్ళ ఆలోచన చేసిన సందర్భం. ఈ నేపథ్యంలో పూర్తిగా చీపురుపల్లి ఇప్పుడు హాట్ టాపిక్గా నడుస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలో ఇంకా కొంత కన్ఫ్యూజన్ నెలకొని ఉంది. ఎందుకంటే విజయనగరం ఏదైతే పార్లమెంటు కాన్స్టిట్యున్సీ ఉందో పార్లమెంటు అభ్యర్థి ప్రస్తుతం కొంత వీక్ పర్సన్గా ఉన్నారనేది కొంత ఆ పార్టీలో చర్చ నడుస్తుంది. అందుకనే అది కానీ కొన్ని ఈక్వేషన్స్ రూపంలో మారినట్లయితే మళ్ళీ కళా వెంకట్రావును విజయనగరం ఎంపీ అభ్యర్థిగా పంపించినట్లయితే అక్కడ మళ్ళీ తన తమ్ముడు కొడుకు నాగార్జున తొలి నుంచి కూడా అక్కడ టికెట్ ఆశించిన పరిస్థితి ఉంది. ఆయనకి మళ్ళీ అక్కడ అకామిడేట్ చేయొచ్చు అన్న ఆలోచనలో కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. అందుకే ఇంకా తన ప్రచారాన్ని ముమ్మరం కళా వెంకట్రావు ముమ్మరం చేయలేదనేది ఒక నియోజకవర్గంలో టాక్ నడుస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV విజయనగరం.